అందరికీ నమస్కారం అండి జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వంలో భాగంగా భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం జనసేన పార్టీ మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జన సైనికులు ఎవరైతే ప్రమాదంలో మృతి చెందారో వారి కుటుంబాన్ని ఆదుకునే విధంగా ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం జనసేన పార్టీ నుంచి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా మీ అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది దయచేసి మీరందరూ కూడా కొంచెం పేర్లు పిలిచినప్పుడు మీరు మీ కుటుంబ సభ్యులు అదేవిధంగా వాలంటీర్ ఎవరైతే సభ్యత్వం చేశారో ఆ వాలంటీర్ కూడా ఆ కుటుంబ సభ్యులతో పాటు వచ్చిన తర్వాత ఇన్ఛార్జీలు కూడా దయచేసి నియోజకవర్గ ఇన్ఛార్జీలు వాళ్ళు కూడా ఆ నియోజకవర్గ పేర్లు పిలిచినప్పుడు మీరు కూడా ఇక్కడ ఉండేటట్టు ఏర్పాటు చేద్దాం ముందుగా మన పార్టీ అధ్యక్షులు వచ్చి అర్పించిన తర్వాత అప్పుడు మనం ఈ కార్యక్రమం వాళ్ళు పెట్టుకుందాం థ్యాంక్ యూ Yeah. <laughs> సైనికుడు ఏలుబడి రమణ గారి కుటుంబం నుంచి వీరలక్ష్మి గారు గారు పెద్దాపురం నియోజకవర్గం నుంచి దయచేసి మీరు మీ వాలంటీర్ ముందుకు రాక్ మీరు మీరు బ్రదర్సా ఎవరికి తీసుకుంటాపి నియోజకవర్గం నుంచి మన జనసైనికుడు కొరిపి రాజేష్ గారి కుటుంబం కొరిపి చిన్ని గారు అబ్బాయా మీకమ్మా మీ అబ్బాయా మీ పేరు శ్రీరామచంద్రరావు నియోజకవర్గం నుంచి కరి అర్జున్ రావు కుటుంబం

నూకరాజు గారి కుటుంబం మల్లాజీ వైజయంతి గారు మీ అన్నగారు అమ్మా మీ హస్బెండ్ మీకేమవుతారు మీరు మీరు పట్టుకోండి బాబు అదే విధంగా ముమ్మడి వరం నుంచి మరో కుటుంబం మఠ రాంబాబు గారు మన జన సైనికులు మంగాదేవి గారు మీరు ఏమవుతారమ్మా మీరేమవుతారమ్మా మీ నాన్నగారు అవుతారా బుటర్ రాంబాబు గారు వద్దమ్మాట్ వచ్చేసి నీట్ వచ్చా థ్యాంక్ యూ వద్దమ్మా ప్లీజ్ రాజోల్ నియోజకవర్గం మా జనసైనికుడు బిర్యా రాంబాబు గారి కుటుంబం బిర్యార్ శ్రీషత్మ గారు

మల్లా శ్రీనివాసరావు గారి కుటుంబం సుబ్బలక్ష్మి గారు మీరు పాప నేను తల్లి బాగున్నారు నేను పేరు సంధ్యానా మాట్లాడరావా నేను గుర్తుపడుద్దా కొత్తపేట నియోజకవర్గం నుంచి దుర్గా వంశీ గారి కుటుంబం అనుషా గారు ఒక మీ అక్కడ మీ దంపతల్లి మీ ఏమవుతారా మేము తీసుకున్నా

అన తోల అన్న తోల వలర్ మీరు చెరెని దాన్యం పడు దాన్యం ఆ అదే ఆహో ఓకే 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 నే బొబ్బిహైకత్రండి అగడ రెండి గ్రా అత్రేండి గ్రామాన ని చూసుకుంటండి ఒక దగ్గర ఓకేనే అయిపోయింది YouTube channel YouTube Instagram YouTube తప్ప అదే విధంగా రాజమండ్రి రూరల్ ఏజ్ మనం कुछ लक्ष्मी शंकर గారు మీకు ఏం పొద్దు వద్ద ఎట్లా అయింది ఎవరికి ఏమైనా మీరు పట్టుకుంటారా ముచ్చి యాక్సిడెంట్ అయిందా ఎంత జరిగింది बीपापे माँ मिले हो तो मेरा कहाँ इधर है ना तनु तो के पड़ी मिले मिल जायेगा सरा मार्केंड से हम बोल रहे हैं वाचन में जास्ता ये करने बावड़ा लेके ना मार्केंड ले लो वो आकर जायेगा सरा ओके बिंटले ओके ओ ये रहा జగ్గంపేట నియోజకవర్గం నుంచి అమర సూర్యప్రకాశారు మన దేవసేనికి అమర శివకుమార్ గారు మీరు గారు ఫాదర్ అవుతారా కొంతమన్నమాట ఉద్దాం పదకొండు మంది కుటుంబాలని పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి చేతుల మీద వాళ్ళకి ఇవ్వడం జరిగిన ఐదు లక్షల రూపాయల చొప్పున ఈ యాభై ఐదు లక్షల రూపాయలు ఇందాక భారతదేశంలో ఏ రాజకీయ పార్టీ చేయని కార్యక్రమం జనసేన పార్టీ ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా ఆదుకోగలిగాం ఇప్పుడు మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడమని కోరుతుంది గందాపురం ప్రతి రామచంద్రపురం మమ్మడివరం రాజులు బెన్నవరం కొత్తపేట మండపేట రాజబండ్రి జరంపేట నుంచి వచ్చిన మీ అందరికీ పార్టీ తరఫున మీ అందరికీ నేను నమస్కారం కానీ మనం చాలా ఆనందంగా కలుసుకోవాల్సిన పరిస్థితి దురదృష్టవశాత్తు మనం ఒక నిండు ప్రాణం కోల్పోయి ఇంట్లో మనం ఇలా కలవటం చాలా బాధగా ఉంది నాకు మీ ఇంట్లో జరిగిన నష్టం నేను కూడా మీ ఇంట్లో కుటుంబ సభ్యులు పార్టీ ప్రారంభించినప్పుడు మన ఇంట్లో కుటుంబ సభ్యులు పోతే మనం ఎలా నిలబడాలి అనే ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టాం కానీ ఇది ఈ ఈ పరిస్థితుల్లో జరగకూడదని కోరుకుంటాం కానీ ఎంతో కొంత అండగా ఉండాలి ఒక మనం కాలం మన చేతిలో ఉండదు అలాంటి పరిస్థితులు ఎంతో కొంత అండగా ఉండటానికి పార్టీ తీసుకున్న నిర్ణయం ఇది జాతీయ స్థాయిలో కూడా ఏ పార్టీలు కూడా ఇలాంటి అడుగులు వేయలేదు మనస్ఫూర్తిగా మనం గత దశాబ్ద కాలంగా ముందుకెళ్తూ నడుస్తూ అలాంటి మన పార్టీ కుటుంబ సభ్యులకు నష్టం వచ్చినప్పుడు మనం కృషి చేస్తాం అలాగే ఈ కార్యక్రమాన్ని కష్టాన్ని గుర్తించి ప్రాణ నష్టాన్ని గుర్తించి పార్టీ దృష్టికి తీసుకొచ్చి ఈ ఇన్సూరెన్స్ ప్రాసెస్ని మా పార్టీ దృష్టికి తీసుకొచ్చిన నాయకులందరికీ నియోజకవర్గపు నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు మీకు జరిగిన నష్టం చాలా బాధ కలిగించే అంశం ఇది మనస్ఫూర్తిగా భవిష్యత్తులో కూడా మీకు మీ కష్టాలను నష్టాలను మేము మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా వారి ఆత్మకి శాంతి చేకూరని మనస్ఫూర్తిగా నేను ఈ సందర్భంలో కోరుకుంటూ సెలవు తీసుకున్నాను